చందమామ కథ చెప్పడానికి వచ్చేసింది. రండి రండి త్వరగా. సహాయం కోసం చిత్రగ్రీవుడు హిరణ్యక హిరణ్యక అని పిలిచాడు కదా. తన మిత్రుని కంఠస్వరాన్ని గుర్తిస్తూనే హిరణ్యకుడు కలుగు నుండి బయటకు వచ్చి తన మిత్రుడు వలలో బందీగా ఉండడం చూసి చిత్రగ్రీవుడి తాళ్లను వెంటనే కొరకబోయాడు. కానీ చిత్రగ్రీవుడు రాజు కదా, అందుకని ముందుగా తన వారి బంధనాలను విడిపించి తరువాతే తనను విముక్తుణ్ణి చేయమనడంతో హిరణ్యకుడు తన మిత్రుని సహృదయతకు ఎంతగానో ఆనందించి అతడు చెప్పినట్లే చేసి చివర్లో చిత్రగ్రీవుని విడిపించాడు. ఆపదలో ఆదుకున్న హిరణ్యకుడికి చిత్రగ్రీవుడు అతని పరివారము ఎంతగానో కృతజ్ఞతలు తెలిపాయి. తరువాత హిరణ్యకుడు వాటికి మంచి విందు చేసి సంతోషంగా సాగనంపాడు. ప్రాణాల మీదకు వచ్చినప్పుడు మంచి స్నేహితుడు ఎలా ఉపయోగపడగలడో ఈ కథ ద్వారా అర్థమైంది కదా. ఇదంతా ఆ సమీపంలోనే వాలిన లఘుపతనకం అనే కాకి చూసింది. హిరణ్యకుడు వంటి ఉత్తమమైన వాడు తనకు కూడా మిత్రుడైతే తన జన్మ ధన్యమవుతుందని అనుకుంది. అలా అనుకోగానే అది హిరణ్యకుడి నివాసం ముందు వాలింది. అలా వాలినప్పుడు దాని రెక్కలు విపరీతమైన శబ్దాన్ని చేశాయి. ఈ శబ్దాన్ని లోపల ఉన్న హిరణ్యకుడు విని, అమ్మో, ఇక్కడేదో గ్రద్ద వచ్చి వాలినట్లుంది, నేను ఈ చోటుని వదిలి బయటకు వెళ్ళకూడదు అని లోపల నెక్కి దాక్కుంది. ఓ మూషికోత్తమా, బయటకు రా, నా వల్ల నీకు ఏ ఆపద రాదు అంది లఘుపతనకం. అప్పుడు కలుగు నుండి బయటకు వచ్చిన హిరణ్యకుడు, ఎవరు నీవు, నన్నెందుకు పిలిచావు అని అడిగింది. నా పేరు లఘుపతనకం, నీ వంటి వారితో స్నేహం కోరి వచ్చాను, నన్ను నీ స్నేహితునిగా చేసుకో అని అడిగింది లఘుపతనకం. నీతో స్నేహమా? నీవు నేను జాతిరీత్యా శత్రువులం. నీతో నేను స్నేహం చేస్తే నక్కను నమ్మి ప్రాణాల మీదకు తెచ్చుకున్న జింకలా అవుతుంది నా పరిస్థితి అంది హిరణ్యకుడు. ఎవరా నక్క, ఏమా కదా అని అడిగింది లఘుపతనకం. మరి ఆ నక్క ఎవరో, ప్రాణాల మీదకు తెచ్చుకున్న జింక ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రేపు ఇదే సమయానికి Jabilli దగ్గరకు వచ్చేయండి, సరేనా?